నువ్వు పోలీసులా అయ్యావురా?
నాకు కొంచెం సినిమాలు పిచ్చింది సార్. దొంగతనంలో పీజీ చేయాలనుకున్న నేను ఈ మధ్య టెంపర్ సినిమా చూశాను సార్. అందులో జూనియర్ ఎన్టీఆర్ క్యారెక్టర్ నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేసింది సార్. దాన్ని ఇన్స్పైర్ అయ్యి డ్రెస్ వేయాలనుకున్నాను, వేసేసాను సార్.
డ్రెస్ ఓకే, పోస్ట్ ఎలా వచ్చిందిరా?
డబ్బులు ఉండాలి కానీ కానిస్టేబుల్ అయితే ఈజీ సార్. మీకు విషయం తెలుసండి, జనాల మీద సినిమాల ప్రభావం బాగానే ఉందండి.
జనాల మీద సినిమా ప్రభావం బాగానే ఉందో లేదో తెలియదు కానీ ఈ స్టేషన్ మీద మాత్రం నీ ప్రభావం బాగానే ఉంది.
అవును రే, టెంపర్ సినిమాలో దయలాగా దయ లేకుండా లంచాలు తీసుకుంటావా?
అంతే కదా మరి.
Cooperate with sir.
అబ్బా,
దయాగియా అని పిచ్చి పిచ్చిగా దండయాత్ర చేసావనుకో, ఎక్కడి నుంచి వచ్చావు అక్కడికి పాదయాత్ర చేసుకుంటూ పోతావు.
సారీ సార్, బుద్ధిగా డ్యూటీ చేసుకుంటాను సార్, ఆ పని చేయకండి సార్. ఓరి డ్యాంకం, ఇటు సెల్ ఉంది కదా, కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతున్నాను అంత మాటలు. మౌనిక మన వర్క్ ఏంటి నాకు తెలుసులే.
రే అటు కాదు ఇటు.
కొన్ని రోజులుగా ప్రియలో ఏదో మార్పు వచ్చిందిరా. అతిగా ప్రేమ చూపిస్తుంది. దానివల్ల చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకు ఇలా చేస్తుందో నాకు అర్థం కావట్లేదు.
ఇంకా ప్రియానే అనుకుంటున్నాడు. అసలు విషయం తెలిస్తే ఈడి గుండె ఆగిపోతుంది. ఏదో ఒకటి చెప్పి పంపించాలి, లేకపోతే నాకు బ్యాండ్ పడుతుంది.
అవన్నీ వదిలేరా బాబు, ముందు నువ్వు ఇంటికి వెళ్ళరా, ప్రియ వెయిట్ చేస్తుందిరా.